హాయ్ నువ్వు ఈరోజు మీకోసం వీడియో తీసుకొని వస్తున్నా. Poddupoka అంటే అట్లా కొండలింటికి పోతున్నా, పచ్చదనాన్ని గాలిని ఆస్వాదిద్దామని చెప్పేసి. ఎందుకంటే పెద్ద పెద్ద కొండలు నా మా ఊరు చుట్టూ చుట్టూ కొండలే, మధ్యలో మా ఊరు. చూడండి ఎట్లా ఎట్లా వినామో ఒక వీడియో తీద్దాము, అన్నోళ్ళు చూసినట్టు ఉంటుందని చెప్పేసి ఒక వీడియో తీస్తున్నా. జూమ్ చేసి చూస్తున్నా ఏమన్నా కనపడతాయేమో అని చెప్పేసి. నాకైతే ఏం కనపడలేదు నా. నెమళ్ళు ఏమో జోరుగా అరుస్తాండే. అర్రే ఏమన్నా కనపడి ఉంటే బాగుండింది అని చూస్తే ఏం లేదునా. అది ఒక చెరువునా, అంతా ఎండిపోయింది పాపము. సర్లే ఇంకేం చేసేది, ఎంజాయ్ వీడున్నా కూడా అంతే అని చెప్పేసి అటు నుంచి బయలుదేరేసి నా పోతా ఉంటే చిన్నగా అబ్బా నా చిన్ననాటి ఒక చెట్టు కనపడినా బంకకాయలు. అబ్బా చూసాను నోట్లో నీళ్ళు నువ్వు ఎన్నేళ్ళు అయినా చూసి బా ఎట్లా చూసినామో అనేసి ఒక వీడియో కూడా తీసుకుంటే స్వీట్ మెమరీ ఉంది అనేసి. ఈ కాయల గురించి మీకు తెలిసింటే తినింటే కామెంట్ చేయండి. భలే తీయగుంటాయి నా బంకకాయలు దీని పేరు. అట్లే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.